అందరికీ నమస్కారం. నేను మీ చిలకమర్తి ప్రభాకర చక్రవర్తి శర్మ. ధనుర్మాసానికి సంబంధించినటువంటి ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. గోదా కళ్యాణంలో ఉన్న ప్రత్యేకత ఏమిటంటే, మన పురాణ కథనాల ప్రకారం ముఖ్యంగా ఆండాళ్ళ వారు తన కోసం తయారు చేసిన పూలమాలని ముందుగానే ధరించి, అంటే స్వామివారికి సమర్పించేటువంటి పూలమాలని ముందుగానే ధరించి ఆ తర్వాతే ఆ యొక్క పూలమాలను శ్రీరంగనాథుడికి అర్పించిందని, శ్రీమన్నారాయణుడు ఆ మాలనే స్వీకరించడం చేత ఆమెను తన పత్నిగా స్వీకరించాడని చెప్తారు. ఇది భక్తికి పరాకాష్ఠకి ప్రతీకగా కూడా తెలియజేస్తారు. ఇవన్నీ గోదా కళ్యాణంలో ఉన్నటువంటి మహత్యం. ముఖ్యంగా ధనుర్మాసంలో గోదాదేవి యొక్క విశేషాలు ఈ కథల ద్వారా మనకి అందించబడ్డాయి.